మీరిద్దరూ ప్రేమించుకున్న సంగతి భైరవ మాకు చెప్పింది చూడు బాబు ప్రేమించుకోవడానికి మీరిద్దరు చాలు కానీ పెళ్లి జరగాలంటే రెండు కుటుంబాలు కావాలి మీ ఇల్లు ఎక్కడో చెబితే మేము పెద్దవాళ్లతో మాట్లాడతాను ఒక ఇంట్లో ఉండవలసిన కర్మ ఆయన సార్ ఆయనకంటూ ఒక ఫైవ్ స్టార్ హోటలే ఉంది మేమందరూ అక్కడే ఉంటాం మా బాస్కి ఆఫీస్ అని ఫైవ్ అయ్యి ఇల్లు గుళ్ళేదన్నమాట పెళ్లి సంబంధాన్ని ఊపుకుంటూ వచ్చేశాడు ఇల్లుదేవం సార్ పెళ్లి కాలేదు కాబట్టి ఇన్ని రోజులు ఆగాను కలకటాలు మీకు ఏరియాలో కావాలో చెప్పండి రేపు మార్నింగ్ అలా విత్ రిజిస్ట్రేషన్ రెడీ చేసి పెడతాను ఇల్లు అంటే ఇటుకలతో కట్టేది కాదు బాబు మనుషులతో ఉండేది డబ్బు ఉంటే ధనవంతుడు అవుతావు అదే కుటుంబం ఉంటే బలవంతుడు అవుతావు ఈ రోజుల్లో సార్ కలిసి ఉంటున్నారో కుటుంబంగా పెళ్లి అవ్వగానే ఎవరికోవాలి సపరేట్ అయిపోతుంటే తప్పు బంగారు కంచం ఉన్నా కడుపు నిండా తినలేని వాళ్ళు పట్టు పరుపులున్నా కంటి నిండా నిద్రపట్టని వాళ్ళు చాలా ఉంటారు ఎందుకో తెలుసా వాళ్ల గెలుపుని సెలబ్రేట్ చేసుకునేందుకు వాళ్ల బాధని ఓదార్చేందుకు కుటుంబం లేక సో కుటుంబం లేనప్పుడు నీకు ఎన్ని కోట్లున్నా నువ్వు పేదవాడివే ఎంతమంది పనివాళ్లు నీ చుట్టూ ఉన్నా ఒక అనాథవే మా అమ్మాయిని నీలాంటి ఒక అనాథకి ఇవ్వడం మాకు ఇష్టం లేదు నేను అనాథని కాదు నాకు ఫ్యామిలీ ఉంది అవునా ఫ్యామిలీ ఉంటే మరి ఎందుకు లేదని చెప్పావు చిన్నప్పుడే గొడవ పడి ఇంట్లోంచి వచ్చేసాను ఏ కుటుంబంలో గొడవలు లేవు మేము కూడా గొడవలు పడతాం మరు క్షణమే మళ్ళీ కలిసిపోతాం మేము అనేదే కుటుంబం చూడు బాబు రక్త సంబంధం విడిపోతుంది గాని తెగిపోదు మా అమ్మాయి మీ ఇంటికి రావాలంటే మేము మీ కుటుంబంతో మాట్లాడాలి శుభేష పద్నాలుగేళ్ళయింది అన్నా వదిలి వదిలి వచ్చేసి నేను కనపడగానే ఇన్నాళ్ళు ఎందుకు రాలేదురా అని అడిగితే తల దించుకోవటం తప్ప నా దగ్గర సమాధానం లేదు మనకు అన్యాయం చేసిన వారిని కొడితేనే తప్పు అన్న అన్నయ్యకి నేను కలకత్తాలో ఏం గానో ఎలా చెప్పగలను కొడుకు తప్పు చేసినా అమ్మా క్షమిస్తారని నన్ను నమ్మకంతో వెళ్తున్నాను కోరుకోని రోజు లేవురా అమ్మా జనని ఏంటమ్మా చూస్తున్నావు బాబాయ్ అమ్మా నేను నిన్న ఫోటోలో చూసా బాబాయ్ కానీ ఇప్పుడు నువ్వు చాలా మారిపోయావు నువ్వు మాత్రం చిన్నప్పుడు ఎలా ఉన్నావు అలాగే ఉన్నావురా ఏంటి బూవి నీ విక్కి వస్తే అలా ఉండిపోయావు వస్తే హార్తి పట్టాలా దిష్టి తీయాలా బూవి అనే నేను మాట్లాడతా ఉన్నా బాగున్నావు వదినా ఏ పిలుపు పద్నాలుగేళ్లైంది ఇన్నేళ్ళు ఈ కళ్ళు నీ గురించి ఎదురు చూడని రోజు లేదు ప్రతిరోజు ఈ చేతులతో నీకు ఇష్టమైన పంటలు ఉండేదాన్ని ఒక్కరోజనా తినడానికి వచ్చావా అదే నేను మీ ఉంటే ఇలా వదిలేసి వెళ్ళిపోయి ఉండేవాడివా అసలు ఇన్నేళ్లలో ఒక్కరోజైనా ఫోన్ చేశావా నీకంటూ ఓ కుటుంబం ఉందని మర్చిపోయావా లేక చెప్పేమంత చచ్చి చెప్పా ఏమని వదిలేవా నిన్న దాకా సిన్నోడు రాలేదని పూజలు చేసుండే వచ్చి నాకు తిడుతుండావు పర్లేదు అన్నవి బాబాయ్ అమ్మ అయితే నాలుగు కొట్టి మాట్లాడేది మా వద్దని కాబట్టి ఒక్క మాటతో వదిలేసింది చిన్న వయసులో తెలియలేదు వదినా అనుకున్నది సాధిస్తే అన్నీ దొరుకుతాయి అనుకున్నాను కానీ తెలియకుండానే సంవత్సరాలు ఇంకా గడిచిపోయాయిప్పుడు బాధపెడ పిక్కిన్ పైకి తీసుకెళ్ళి చూపించు సునోడా పెద్దోడు నీ కోసం కట్టించు గది రోజు గోపాలు ఇక్కడ రావాలా నేను తోలుచుకోవాలా ఇన్ని సంవత్సరాల తర్వాత పెద్దోడు మొహంలో అంత సంతోషాన్ని చూస్తున్నాను ఆ సంతోషం అట్టానే ఉండాలా అక్కడి అన్నయ్య ప్రేమ ఏంటో నాకు తెలిసింది కానీ నేనేంటో అన్నకి తెలిస్తే

ఏంటండి పొద్దునే నేను నువ్వు ఏమండి సావిత్రి గారు మా పిల్లలు బాగా పాడుతున్నాడు ఏమిటా ఉచారనా పేలు పకోడీలు కాదయ్యా దీని సుబ్బలక్ష్మి చేస్తే ఎంజే మైకేల్ జాక్సన్ చేస్తే ట్యూషన్ పెట్టుకోవడానికి చోటు ఇచ్చారా ఇంకా ఫీజు ఏమిటి మీరిద్దరికి ఫ్రీ అమ్మా థ్యాంక్స్ ఎవరన్నా పోయారా హైడు పెంటి నా సంగీతం ఏడుపా ఏం మాట్లాడుతున్నారండి సిన్నడా సినుడా మన పిల్లలకి సంగీతం అనేపై మాట్లాడు పేరు సావిత్రి సావిత్రి ఆ దేని పేరు ఏ వెంకటేశ్వ లక్ష్మిని పెట్టుకోలేదా అల్లు అర్జున్ పుష్పాని పెట్టుకోలేదా అది పేరు కాదండి ఫైరు ఆ వీడు లగ్నూ గారి స్క్రీన్ ప్రెజెంటేషన్ కోసం చాలా పేరు ట్రై చేశాను మగవాళ్ళ పేరు అచ్చిరాక ఆడవాళ్ళ పేరు పెట్టుకున్నాను సావిత్రి అని సూట్ అవ్వక లేకపోతే సెట్ అవ్వక అది మా గురువు గారి పర్సనల్ ఇంతకీ మీరెవరు మన రాజారాం గారు లేరు ఆయన తమ్ముడు గారు పేరు ఇక్కీ బాబు కల్కత్తా నుంచి వచ్చారు మీరు మాట్లాడుతూ ఉండండి చూసి పంపిస్తాయి బాబాయ్ రెండు క్లాస్ వద్దు ఒకటిన్నర చాలు ఎందుకంటే ఇక్కడ హాఫే ఇంతకీ మీకు మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉందా

ఎప్పుడైనా తమ్ముడు కోసం కేసేవారా చేయవు అవికి నువ్వు కలకట్టాలో ఏం చేస్తున్నావు అది నేను కలకటా వెళ్ళగానే ఒక బిజినెస్ మ్యాన్ దగ్గర జాయిన్ అయినాయా బిజినెస్ ఏ బిజినెస్ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కంపెనీ అంటే ఇస్కా ఏసేటో దించేట సామాన్లు అర్థం కాలేస్తున్నోడా ఏం లేదు బాబాయ్ బయట ఒక కంపెనీ ఎక్స్పోర్ట్ చేసి సామాన్లు ఇక్కడికి పంపిస్తావు వాటిని రిసీవ్ చేసుకొని జాగ్రత్తగా చూసుకోవాలి మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ ప్యాక్ చేసి జాగ్రత్తగా పంపించాలి అంతే అక్కడ ఏం గొడవలు పెట్టుకోవట్లేదు కదా నాకేం గొడవలు ఉంటాయి అయినా మన జోలికి ఎవరినొస్తే పైకి సాయరా లోపల రామ్ అనుకుంటాం అవును ఈ పళ్ళని చేయడానికి దీనికి శాఖ ఎంత ఇస్తారు పోటీ డెబ్బై వేలు ఇస్తారు అంతేనా ఎంత సంపాదిస్తామో అనేది ఇంపార్టెంట్ కాదు మోడల్స్ ప్రిన్సిపల్స్ బతుకుతామా లేదా అనేది ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ చేసింది చాలు ఫోన్ చేయండి లేదంటే చల్లారిపోతుంది చాలు ciao. Ciao. హలో చేపల కర్రీ బాగుందా ఇది తింటుంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు వస్తున్నాయి వదిన ఇవన్నీ మేము వదిన వండిన స్పెషల్ వంటలు రా బయట ఎక్కడ దొరకు వదించేది వంట ఇంటికి పరిమితం కాకూడదు ఒక వీడియో తీపించి యూట్యూబ్ లో పెట్టేద్దాం అంటే యూట్యూబ్ లో పెడతావా జొమాటోలో స్విగ్గీలోనే పెట్టాలి యూట్యూబ్ లో పెడితే ఏమొస్తుంది బొక్క వరే తొక్క యూట్యూబ్ లో పెడితే ఏమొస్తుందా మనీ నేమ్ ఫేమ్ వంట తెలిసినోళ్ళు తెలియనోళ్ళు నేర్చుకున్న వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు ప్రపంచంలో తెలుగు మొత్తం చూస్తారు వదినా ఆటోమేటిక్ స్టార్ అయిపోతుంది నాకు స్టార్ అక్కర్లేదు నేను మా ఆయన వెనుకుంటాను అది చాలు నాకు ఎప్పుడు అన్న వెనకలో ఏం నిలబడతావు వదినా ఒక్కసారి అన్న పక్క వచ్చి నిలబడు అప్పుడే నువ్వు బయట అందరికీ తెలిసేది వదిన వంటకు సంబంధించి నువ్వు ఏం చేసినా నిన్ ఫుల్ సపోర్ట్ రా ఈ ఎంకరేజ్మెంట్ చాలనే రేపైనా మనుషులు పిలిపించి వీడియో తెప్పించాదా వదినా ఇంకేం మాట్లాడుకో మొత్తం ఫిక్స్ అంతే అన్నం నిందా ముందు అంతే ఆకలుతోంది ఏంటి అవును బాస్ ఎలా తెలుసుందో గానీ మీరు ఇక్కడ లేరు మన ఖాళీ గట్టి మీద అటాక్ చేసే బాస్ మన వాళ్ళు కూడా కౌంటర్ అటాక్ చేసి చిన్న చిన్న దెబ్బలతో తప్పించుకున్నారు బాస్ వాడు మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు ఎక్కడ హైదరాబాద్ వస్తారని టెన్షన్ గా ఉంది రే అలాగని జరిగింది అనుకో లైఫ్ లో నాకు ఫ్యామిలీ ఉండదురా తెలుసు బాస్ అందుకే జాగ్రత్తగా ఉండండి ఎస్ బాస్ చూడు నేను హైదరాబాద్ లో ఉన్నట్టు ఎవరికీ తెలియకూడదు బయరు వినరే ప్రమాణం చెప్పాను తనతో పాటు మీరు కూడా వచ్చేయండి అప్పటిదాకా గుప్తాన్ని అన్ని విషయాలు చూసుకోమని చెప్పు ఓకే బాస్ వికీ ఇంకా పడుకోలేదా లేదురా నీతో మళ్ళీ మాట్లాడాలనిపించింది ఎన్నకు నువ్వు వస్తే మనసులో కొండంత బరువు దిగిపోయినట్టుందిరా ఆ రోజు నేను మాటలకి నీకు కోపం ఉంటే క్షమించరా భయం వేసిందిరా అంత ఆవేశంతో నువ్వేం చేస్తావో నీకేమవుతుందో అని ఇవాళ నువ్వు ఆవేశం గొడవలన్నీ పక్కన పెట్టి పూర్తిగా ఉందో చెప్పలేను కంగ్రాచులేషన్స్ అన్నయ్య నువ్వు పెట్టిన ఒక్క సుఖీబా హోటల్ ఈరోజు చైనా హోటల్స్ అని అంటగా సెంట్రల్ గవర్నమెంట్ నీకు అవార్డు కూడా ఇచ్చిందంట నేషనల్ ఇంటర్నేషనల్ ఏమైనా ఫుడ్ బిజినెస్ చేయాలంటే నువ్వే లైసెన్స్ ఇవ్వాలంటే కదా జర్నీ చాలా చెప్పిందండి నీ గురించి ఇంకేం చెప్పింది అంతే చెప్పింది ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా అలసిపోయేంటో గుడ్ నైట్ పడుకో सरेने నా ఫుడ్ ప్రోడక్ట్స్ లైసెన్స్ మీద సంతకం చేయలేదంట చేయను కూడా ఓకే సార్ నీ ప్రోడక్ట్ లో కెమికల్స్ ఎక్కువగా ఉన్నాయి ఎక్స్పోర్ట్ కే కాదు ఇండియాలో కూడా మ్యానుఫ్యాక్చర్ చేయకుండా ఉండాలని రికమెండ్ చేస్తున్నాను ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్మడం ఒక బిజినెస్ సోషల్ సర్వీస్ కాదు నేను సోషల్ సర్వీస్ చేయమంటలేదు ఏ బిజినెస్ కైనా చేసే వాడికి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలని చెప్తున్నాను సుఖీ భవా హోటల్ పెట్టి చేస్తున్నావుగా చేసుకో మేము అడ్డం పడలేదు గా ఆర్గానిక్ పంటలు ఆర్గానిక్ ఫుడ్స్ అని ముడుచుకొని కూర్చుంటే దా ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలు అవార్డులు వస్తాయేమో గానీ వ్యాపారంలో డబ్బులు రావు ఈ దేశంలో నూట నలభై ఏడు కోట్ల ప్రజల ఆరోగ్యం నేను పెట్టే సంతకంలా ఉంది వాళ్ళ ఆర్గనైజేషన్ ముద్రను చూసి ఇవి తింటే మాకేం కాదన్న నమ్మకంతో తింటున్నారు ఆ నమ్మకాన్ని నీ బిజినెస్ కోసం తాకట్టు పెట్టలేను రాంగ్ సైడ్ రబ్ చేస్తున్నావు రాజారాం నేను ఆట మొదలెడితే కాన్సిక్వెన్సెస్ చాలా హార్ష్ గా ఉంటాయి నేను రెడీ నా ప్రెమిసెస్ లో ఎటువంటి కల్తీ ఉండటానికి వీల్లేదు అవుట్